హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మా ఇల్లు అయితే చాలామంది జనాలతో కళకళలాడిపోతుంది కదా! ఎందుకో మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది, థంబ్‌నెయిల్ చూసే ఉంటారు కదా! ఇంకా మా ఆడపడుచుదైతే లగ్నపత్రిక రాసుకుంటున్నారు. అంటే మా హస్బెండ్ వాళ్ళ చెల్లిదన్నమాట. ఇంకా మేము ఎంగేజ్మెంట్ అలా ఏం చేయలేదు. ఇంకా అందుకే అందరినీ ఇప్పుడు లగ్నపత్రిక రాసుకునేటప్పుడే ఇన్వైట్ చేసామన్నట్టు. అందుకే ఇంతమంది అయితే వచ్చారు. అయితే ఏంటంటే ఇంకా వాళ్ళు ఆఫ్టర్నూన్ అయిందన్నమాట వచ్చేసరికి. రాగానే వాళ్ళకి వాటర్, టీ, ఇంకా తినడానికి స్నాక్స్ అయితే పెడతాం కదా, పెట్టేసినాం. పెట్టినాక ఇంకా అయ్యగారు ఆఫ్టర్నూన్ అయింది, ఇంకా టైం అయిపోతుంది అని ఫస్ట్ లగ్నపత్రిక రాసుకుందాం అనేసి అందరినీ అక్కడ కూర్చోబెట్టారు. అంటే మా ఫ్యామిలీ, మా అత్త, మామ, మా హస్బెండ్, ఇంకా మా చిన్నత్త వాళ్ళు, అలాగే అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టు అందరూ అక్కడైతే కూర్చున్నారు. రిమైనింగ్ వాళ్ళమైతే మేము పక్క నుండి చూసాము. ఇంకా ఎలా అంటే ఫస్ట్ అయ్యగారు అయితే వాళ్ళ పేర్లు చూసి కొన్ని డేట్స్ అయితే ఫిక్స్ చేస్తారు కదా, కొన్ని డేట్స్ అయితే చెప్పారు. చెప్పినాక మాకు అందులో మేమైతే ఒక డేట్ అయితే ఫిక్స్ అయ్యాము. ఇంకా ఫిక్స్ అయ్యాక ఇంకా రెండు ఫ్యామిలీస్ని అడిగారన్నమాట, ఆ డేట్ ఓకేనా అని. ఇంకా మేము ఓకే అన్నాక ఆ డేట్ ప్రకారం అబ్బాయి వాళ్ళ సైడ్, అమ్మాయి వాళ్ళ సైడ్ అయితే లగ్నపత్రిక అయితే రాశారు. ఇంకా రాశాక అయ్యగారే అందరి ముందు ఇంకా చదివి వినిపించారన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా లగ్నపత్రిక రాయడం అయిపోయాక దానికి ఇట్లా బొట్లు పెట్టి కొంచెం ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవైతే కంప్లీట్ చేశారు. చేశాక అయ్యగారే చదివి వినిపించారన్నమాట అందరికీ. ఒకసారి మీరు కూడా వినండి అయ్యగారు చదివింది, అలాగే పెళ్లి డేట్ ఎప్పుడు వచ్చింది అనేది కూడా మీకే అర్థమైపోతుంది. ఒకసారి వినండి.
గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ బాణోత్ వెంకటేశ్వర్లు రుక్మిణి గారుల కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శిరీషను ఇచ్చి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం వెంకటయ్య తండా స్టేజ్ అజ్మీర్ గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ అజ్మీర రాములు సుజాత గారల ప్రథమ కుమారుడు చిరంజీవి అనిల్ కుమారుడు ఇచ్చి వధువు యొక్క గృహం అనగా తనికళ్ళ గ్రామం నందు వివాహం జరిపించుటకు పెద్దలచే నిర్ణయించబడిన వివాహ లగ్న శుభపత్రిక. మాసం శుద్ధ పంచమి ఆదివారం అనగా 22వ తారీఖు 2వ 2026 ఉదయం 11:54 అశ్విని నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశ సుముహూర్తమునందు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం వెంకటయ్య తండ స్టేజ్ గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ అజ్మీర రాములు సుజాత గారల ప్రథమ కుమారుడు చిరంజీవి అనిల్ కుమారును ఇచ్చి ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం తనికొండ గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ బానోత్ వెంకటేశ్వర్లు రుక్మిణి గారల కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శిరీషను ఇచ్చి వధువు యొక్క గృహము అనగా తనికల్ల గ్రామం నందు వివాహం జరిపించుటకు పెద్దలచే నిర్ణయించబడిన వివాహ లగ్న సుపత్రిక. వధువు తారాబలం చంద్రబలం శ్రేష్టం మంగళం.
భవంతు.
ఇక అయ్యగారు చదివింది విన్నారు కదా, ఇంకా మీకు అర్థమైపోయే ఉంటుంది పెళ్ళి ఎప్పుడు వచ్చింది, ఏ టైంకి వచ్చింది అని. మ్యారేజ్ అయితే ఫిబ్రవరిలో వచ్చింది. ఇంకా మాకు ఇంకా కరెక్ట్గా 1 మంతే ఉంది. ఈ టైంలోనే మేము పెళ్లి పనులన్నీ చేసుకోవాలి. ఇంకా ఖమ్మం లోకల్లో ఉండే వాళ్ళు ఎవరైనా రావచ్చు మ్యారేజ్కి, ఇన్విటేషన్ చేస్తున్నా. ఇంకా అయ్యగారు చదవడం అయిపోయాక ఇంకా లగ్న పత్రికలు ఉంటాయి కదా, అవి అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు మార్చుకున్నారు. అంటే బొట్లు పెట్టుకొని ఇంకా ఇద్దరు ఎక్స్చేంజ్ చేసుకున్నారన్నమాట. చేసుకున్నాక ఇంకా స్వీట్స్ అయితే తినిపించుకున్నారు. మా సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఒక్కొక్క సైడ్ అన్ని చోట్ల ఒకేలా ఉంటుందని అయితే కాదు కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది. మా దగ్గర అయితే ఇలా ఉంది. అదే నేనైతే మీకు చూపిస్తున్నా, దాన్ని మళ్ళీ తప్పులుగానే ఏం తీయకండి. మా దగ్గర జరిగింది అయితే నేను చూపిస్తున్నా అంతే. ఇంకా తర్వాత ఇంకా ఇద్దరు మార్చుకున్నారు కదా, మార్చుకున్నాక ఇంకా చాలామందే వచ్చారు, వాళ్ళ సైడు మా సైడు అందరూ కొంచెం సేపు అలా మాట్లాడుకొని టైంపాస్ చేశారు. తర్వాత భోజనాలు కూడా స్టార్ట్ చేశారు. ఇంకా మా దగ్గర ఇది అయిపోయినాక చాలానే ఈవెంట్స్ ఉన్నాయన్నమాట. నాకు తెలీదు ఫస్ట్ టైము, ఎందుకంటే మాది ఇక్కడే జరిగింది, మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గర. సో నాకు ఇక్కడ ఏం జరిగిందో తెలీదు, ఎందుకంటే నేను రాలేదు కదా ఆ టైంలో అట్లా అన్నట్టు. ఇదే నేను అందుకే ఫస్ట్ టైం అన్నట్టు చూడడం. ఇక్కడ ఇంకో కోఇన్సిడెన్స్ ఏమైంది అంటే, మా అంటే అన్నయ్య పెళ్ళి కొడుకు ఉన్నారు కదా, ఆ అన్నయ్య నాది మా హస్బెండ్ది ముగ్గురిది కూడా సేమ్ కలర్ అయ్యాయి డ్రెస్సులు. అది చాలా కోఇన్సిడెన్స్ కదా. ఇంకా యాక్చువల్గా అయితే మా పిల్లలైతే పడుకున్నారు, అందుకే నేను ఇంత ప్రశాంతంగా వీడియో అయితే తీస్తున్నా. నేను ఫస్ట్ మా హస్బెండ్ వీడియోస్ తీస్తే ఏమైనా అంటారేమో అని ఫోన్ అయితే లోపల పెట్టుకొని బయట ఉండే, కానీ లాస్ట్లో అంటే మా హస్బెండే పిలిచి వీడియోస్ తీయి కొన్ని మెమరీస్గా ఉంటాయి కదా అని చెప్పారు. సో ఇంకా మనం వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఎందుకు ఆగుతాం, మొత్తం మా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అన్ని వీడియోస్ అయితే తీశాను. అందుకే ఈరోజు అయితే నాకు ఒక లాంగ్ వీడియో అయింది అప్లోడ్ చేయడానికి. ఇంకా అక్కడ అబ్బాయి సైడ్ వాళ్ళు చాలామంది వచ్చారు కదా, వాళ్ళు అబ్బాయిని అమ్మాయిని నిల్చోబెట్టి ఇంకా ఫోటోలు తీసుకోవడం, మళ్ళీ వాళ్ళకి అందరికీ ఇంట్రడ్యూస్ చేసుకోవడం అలాంటి ప్రోగ్రామ్ అయితే జరిగింది. ఇంకా మా పిల్లలైతే లేచారు. అంతమంది జనాలున్న మా వాళ్ళు మాత్రం ఒడి దిగరన్నమాట. లేస్తే వాళ్ళకి కంపల్సరిగా 1 hour half an hour time పట్టిద్ది వాళ్ళు బయటికి రావడానికి. అసలు మీద నుండి లేస్తలేరు. ఇంకా జనాలు ఉన్నారు కదా, ఇంకా ఎక్కువ కొత్త చేస్తున్నారు అసలు చూడండి. ఇంకా మేము భోజనాలకి ఏమేమి ప్రిపేర్ చేయించామో కూడా చూపిస్తాం. అందరూ చాలామంది రిలేటివ్స్ని ఇన్వైట్ చేసాం కదా, సో చికెన్, సాంబారు, పప్పు, మజ్జిగ అయితే ఇవే అన్నట్టు ఇవే చేపించాము, ఇంకా వేరే ఏం చేపించలేదు. ఇంకా అసలు ఇంకా ఇక్కడ మెయిన్ ఏంటి అంటే మా సైడ్ ఎలా ఉంటుంది అంటే, ఇంకా ఈ లగ్నపత్రిక రాపించుకున్నారు, ఎక్స్చేంజ్ చేసుకున్నారు కదా, ఇక్కడ ఏంటి అంటే బెల్లం తింటున్నారంట. నాకు తెలీదు అలా ఎందుకు చేస్తారు అని, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎలా అంటే బెల్లము ఇంకా అందులో పప్పులు అవి వేసి మరి ఏమో కొన్ని చేసిళ్ళు, నాకైతే ఏం అర్థం కాలేదు. తర్వాత ఆ టవల్లో చుట్టి ఏమో అయిపోయినాక ఇంకా అందరికైతే పంచారన్నమాట. అలాగే కూల్ డ్రింక్స్ ఇంకా మందు అవన్నీ తీసుకున్నారు. తర్వాత ఏంటి అంటే ఇంక అందరు భోజనాలు చేశాక అబ్బాయి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇలా రంగులు రాసుకుంటారంట, పూసుకున్నారు మొత్తం వైట్ షర్ట్స్ అన్నీ అలా చూడండి అలా చేశారు. మా <laughs> చెప్పలేము, కొన్ని సైడ్స్ ఒకలా, ఒక సైడ్ ఒకలా ఉంటుంది కదా, మా సైడ్ అయితే ఇలా ఉంది. ఇంకా అందరైతే లాస్ట్గా హ్యాపీగా అయితే ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేయడమే బ్యాలెన్స్. ఇంకా మా వాళ్ళు అయితే ఇలా సరదాగా స్పెండ్ చేశారు. ఇంకా మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సైడ్ ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. బాయ్.